aashrith బాబు నా కొడుకు కాదు, మా husband నేను రెండో భార్యని. ఏంటి ఇలా అంటున్నాను అనుకుంటున్నారా? కంగారు పడకండి, దీనికోసం నేను చెప్తాను. సో ముందైతే మనం వ్లాగ్లోకి వెళ్ళిపోదాము. వ్లాగ్లో అయితే మీకు అన్ని డీటెయిల్స్ కూడా నేను షేర్ చేసుకుంటాను, వచ్చేసేయండి.
ఈ వ్లాగ్లో మీతో కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్తాను. పిల్లలిద్దరిని మార్నింగ్ లేపి రెడీ చేస్తున్నా అండి. ఇది Saturday vlog. మార్నింగ్ లేవగానే ఈ స్కూల్ ఉంటే భలే హడావిడిగా ఉంటుంది కదా. ఈ పిల్లలకేమో అసలు ఏమీ పట్టదు, కదలండి కదలండి అని చెప్పి తొయ్యాల్సి వస్తుంది. మా శ్రేయాంశి పాప అయితే ఎన్ని రబ్బర్ బ్యాండ్స్ ఉన్నా సరే పోగొట్టేస్తుంది. ఇంకా రెండు జడలు వేయడానికి టైం కూడా లేదనుకోండి. ఫాస్ట్ ఫాస్ట్గా ఒక పిల్లకైతే పెట్టేశాను. ఫ్రిడ్జ్లో చూస్తే ఇంకా బొబ్బరి చిక్కుళ్ళు ఉన్నాయి. ఇవన్నీ కట్ చేసేసి ఫాస్ట్గా పిల్లలిద్దరికి కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా ఆ రోజైతే నాకు టిఫిన్ చేయడం కుదరలేదండి, అందుకనేసి కొంచెం అన్నం తినిపించేసి మిగతా కర్రీ వచ్చేసి బాక్స్లోకి అదే పెట్టేశాను. కొంచెం ఆయిల్లో వేసి ఫ్రై చేసేసుకుని ఇవి కొంచెం మగ్గిన తర్వాత దీంట్లోకి టొమాటో పేస్ట్ అయితే వేసేస్తాను. మేము తింటే పెద్దవాళ్ళం కారం కూడా వేస్తాను, అంటే పచ్చిమిర్చి అవి కూడా వేస్తాను అనమాట. ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చు. తర్వాత పిల్లలు కాబట్టి నేను ఇందులో పచ్చిమిర్చి అయితే ఏమి యాడ్ చేయలేదండి, జస్ట్ ఒక చిన్న పీస్ యాడ్ చేశాను. ఏం చేస్తాం చెప్పండి, పొద్దు పొద్దున్నే అంత హడావిడిగా ఉంటుందన్నమాట. ఇంకా పనులే పనులు సరిపోతాయి. ఒక పక్కన పిల్లల్ని రెడీ చేయాలి, ఒక పక్కన క్యారేజ్ ప్రిపేర్ చేసి పెట్టాలి. ఇంకా మా husband అయితే టైగర్ క్రంచ్ బిస్కెట్స్ తీసుకొచ్చారు. స్నాక్స్లోకి అయితే టైగర్ క్రంచ్ బిస్కెట్సే పెట్టేశాను పిల్లలిద్దరికీ కూడా. అలాగే వాటర్ బాటిల్స్ కూడా నింపేస్తున్నాను. నేనైతే ఫోర్ వాటర్ బాటిల్స్ పెడతాను, స్నాక్స్కి ఒక వాటర్ బాటిల్ పెడతాను అండ్ లంచ్లోకి ఒకటి అనమాట. అంటే ఫుల్గా పట్టను, అందులో హాఫ్ ఇందులో హాఫ్. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, ఎందుకంటే ఈ పిల్లలు స్నాక్స్కి పెట్టిన వాటర్ ఏమైనా వంపేసుకుంటారేమో, లేదంటే అయిపోతాయేమో, లేదు అంటే అలా అనమాట. లంచ్ టైంలో ఒక వాటర్ బాటిల్ పక్కన పెట్టుకోరేమో, నాకు ఇన్ని ఆలోచనలు వచ్చేస్తూ ఉంటాయి. అందుకనేసి ఇలాగ రెండేసి బాటిల్స్ అయితే కొంచెం బరువైనా పెట్టేస్తూ ఉంటాను. ఫస్ట్ అయితే వేడి నీళ్ళతో కడిగేసుకుంటాను ఈ స్టీల్ బాటిల్స్. ఇలాంటిది ఇద్దరికి బ్లాక్వే ఉండాలి, బట్ మా పిల్లలు ఏంటంటే ఒకటి పాడు చేసేసింది, ఎవరు aashrith బాబుది పాడైపోయింది.
ఇంకా స్నాక్స్ తిన్నప్పుడు కూడా ఈ వాటర్ బాటిల్స్ పెట్టేస్తున్నాను. ఆ రెండు స్టీల్వి క్యారేజ్ క్యారేజ్ బ్యాగ్లో పెడతాను, ఇవి నార్మల్ బ్యాగ్లో పెట్టేస్తాను అనమాట. ఈలోపు మా పిల్లలిద్దరూ కూడా రెడీ అయిపోయారు. ఇంకా ఇద్దరు కూడా కిందకి దిగిపోయారు. యాక్చువల్గా మీరు పెట్టేవారు నా కామెంట్స్, మాకు క్లియర్గా మార్నింగ్ నుండి ఏమేమి పనులు చేస్తారు పిల్లలతోటి, రొటీన్ ఎలా ఉంటుంది షేర్ చేయండి అని చెప్పేసి. నాకు అన్ని పనులు షేర్ చేయడం కుదరట్లేదు. అంటే నేను పెడతాను తొందరలో, మీరు అడిగిన బ్లాగ్ కూడా పెడతాను. కాకపోతే ఏంటంటే కొంచెం టైం కావాలి, ఎందుకంటే మార్నింగ్ చాలా హడావిడిగా ఉంటుంది. పిల్లలు ఇద్దరు వాళ్ళ పనులు కూడా నేనే చేయాలి కాబట్టి కొంచెం హడావిడిగా ఉంటుంది. ఇంక ఇక్కడైతే గోడలకి పెయింట్స్ వెయ్యాలి అనుకుంటున్నాను, కుదరట్లేదు.
మిగతా రూమ్స్లో పెయింట్స్ అయితే బాగానే ఉన్నాయి, కానీ బెడ్రూమ్
బెడ్రూమ్లో ఏంటో అంత మనీ ఇచ్చి వేయించినా సరే వాళ్ళైతే సరిగ్గా వేయలేదు, కల్తీ వేసేసారు. మాకు అసలు వేయించిన వన్ ఇయర్, ఇప్పుడు వేయించి ఇప్పటికి two and half three years three years అయి ఉంటుంది. సో ఇలా అయిపోయింది. అసలు వేయించిన ఫస్ట్ ఇయర్లోనే బాగాలేదన్నమాట. ఒక టూ త్రీ మంత్స్ ఏమో నీట్గా ఉంది, తర్వాత నుంచి అది ఊడిపోయి వచ్చేయడం. మా పిల్లలేమో పిచ్చి గీతలు ఒకటి పెట్టేశారు. ఇప్పుడైతే నేను పెయింట్స్ వెయ్యాలి అనుకుంటున్నాను అనమాట. ఎప్పుడైనా పిల్లలకి హాలిడే వచ్చిన రోజు ఉంటుంది కదా, అప్పుడు వెయ్యాలి అనుకుంటున్నాను. చూద్దాం ఈ త్రీ ఫోర్ డేస్లో అయితే వేయాలనుకుంటున్నాను.
పిల్లలు వెళ్ళిన తర్వాత పక్క బట్టలు మడతలు పెట్టుకుని ఇల్లు మొత్తం తుడుచుకుని క్లీనింగ్ ఇవన్నీ పనులు ఉంటాయి కదా.
పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను ఇల్లు మొత్తం క్లీన్ చేసుకుని ఇంకా పక్క బట్టలు అన్నీ వేసేసుకుని స్నానం చేసేసి వంట కూడా చేసేసానండి. ఇప్పుడు ఎందుకు రెడీ అయ్యానంటే టెంపుల్కి వెళ్తున్నాము నేను మా husband, అందుకని రెడీ అయ్యాను. కొంచెం లేట్ అయింది బట్ ఇంకా తప్పదు. పిల్లలకి మార్నింగే క్యారేజ్ చేశాను కదా, ఇంకా మా కోసం అయితే ఇదిగోండి క్యాబేజ్ కర్రీ ప్రిపేర్ చేశాను. క్యాబేజ్ టొమాటో, దీని తర్వాత వచ్చేసి ఇంకా పులుసు, పప్పు పులుసు ఉంటుంది కదా. ఇంకా తర్వాత ఇదిగోండి రైస్ కూడా పెట్టేశాను అనమాట. ఇంకా నేను మా husband అయితే ప్రజెంట్ గుడికి వెళ్తున్నాము, పదండి.
ఇందాక నేను స్టార్టింగ్లో అన్నాను కదా aashrith బాబు నా కొడుకు కాదు, మా హస్బెండ్కి నేను రెండో భార్యని. దాని గురించి చాలామంది ఏంటి ఆ విషయం చెప్పట్లేదు ఏంటి అని ఆలోచిస్తూ ఉంటారు, నాకు తెలుసు. సో ఇప్పుడు చెప్పేస్తాను. యాక్చువల్గా నేను aashrith బాబుకి ఒక four years, three and half four years ఆ టైం ఉన్నప్పుడు నేను పిల్లలతో వీడియోస్ చేయడం స్టార్ట్ చేశాను అనమాట. లైక్ అప్పుడు అప్పటిదాకా ముందు వేరే వీడియోస్ ఉండేవి. నేను వీడియోస్ చేసి ఫైవ్ ఇయర్స్ దాటుతుంది, మీరు పాత వీడియోలు చూస్తే తెలుస్తుంది మీకు. అయితే అప్పుడు aashrith బాబుతో ఫస్ట్ ఫస్ట్ నేను శ్రీయాన్షి పాపతో కాదు aashrith బాబుతో వీడియోలు చేయడం స్టార్ట్ చేశాను. అండ్ ఆ వీడియోస్ చూసి ఇప్పటికి కూడా చాలా కామెంట్స్ వస్తున్నాయి, మీరు నిజం చెప్పండి, మీరేమవుతారు మీ హస్బెండ్కి, మీరు ఫస్ట్ వైఫ్ కాదు కదా, లేదంటే aashrith మీ కొడుకు కాదా, ఇలా చాలామంది అయితే ఇంకా ఇంకా కామెంట్స్ అయితే చేస్తున్నారు. అంటే మన ఛానల్ చూసేవాళ్ళు ఓల్డ్ వీడియోస్ కూడా చెక్ చేస్తూ ఉంటారు కదా, ఫస్ట్ నుంచి అసలు మన ఛానల్లో ఎలాంటి వీడియోస్ ఉంటాయి, ఎలాంటి వ్లాగ్స్ ఉంటాయి అనేది చూస్తూ ఉంటారు జనరల్గా. సో వాళ్ళు ఏంటంటే కామెంట్స్ చేస్తూ ఉంటున్నారు అనమాట, ఇది వీడియోలో షేర్ చేసుకుంటే బాగుంటుంది కదా ఈ మ్యాటర్, అలా వాళ్ళకి అక్కడికక్కడ రిప్లై ఇచ్చేయడం కన్నా అని చెప్పేసి. పైగా ఓల్డ్ వీడియోస్ అంటే ఎవరెవరు ఏమేమి వీడియోస్ చూస్తారో కూడా నాకు తెలియదు, అందుకే నేనైతే ఈ వీడియోలో దానికి రిప్లై ఇద్దాం అనుకుంటున్నాను. దానికన్నా ముందు మేమైతే ఇక్కడ కోట్లింగాల గుడి దగ్గరికి వచ్చామండి. సో ఇక్కడ నేను దీపం అయితే పెట్టుకుని వదులుకుంటున్నాను అనమాట నదిలో. మ్యాటర్ ఏంటంటే aashrith బాబుతో నేను వీడియోస్ చేసినప్పుడు కొన్ని అయితే మదర్ బాండ్కి సంబంధించిన వీడియోస్ కొన్ని చేశాను, అలాగే కొన్ని నెగిటివ్ రోల్ చేశాను అనమాట. అంటే సవితల్లి ఆ టైప్ ఆఫ్ వీడియోస్ అయితే తీసాను. అప్పుడు చాలామంది అనేవారు సవితల్లి చేస్తున్నారు, అది చూసి ఆ సిరీస్ చూసేసి వీళ్ళు ఇలా అయితే కామెంట్స్ చేసేవారు అనమాట. ఇప్పుడు కూడా నేను అప్పుడు ఏంటంటే ఏంటి ఇలా ఆలోచిస్తారు జనాలు అని చెప్పేసి ఒక స్క్రిప్ట్ని స్క్రిప్ట్లా చూడరేంటి, ఒక కాన్సెప్ట్ని కాన్సెప్ట్లా చూడరేంటి అని వాళ్ళకి కొంతమందికి రిప్లై ఇచ్చాను. అంటే వీడియోస్ రూపంలో కాకపోయినా అక్కడికక్కడ ఇచ్చినా సరే ఇంకా నాకు అదే క్వశ్చన్స్ అవే కామెంట్స్ అయితే రిపీట్ చేస్తున్నారనమాట. కనీసం అవి నాకు టూ డేస్కి ఒకటి రెండు అయినా వస్తున్నాయి అనమాట కామెంట్స్ స్టిల్ ఇప్పటికి కూడా. అందుకనేసి నేనైతే చెప్తున్నాను, aashrith నాకు సొంత కొడుకే, అది జస్ట్ ఒక స్క్రిప్టెడ్ వీడియో అంతే. సవితల్లి అనేది ఒక స్క్రిప్టెడ్ వీడియో. ఇప్పుడు మనం ఎలా చాలా స్క్రిప్ట్స్ తీస్తున్నామో అది కూడా అలాంటి ఒక స్క్రిప్టెడ్ వీడియో అంతే. అంతేకాని వాడేదో నాకు
సొంత కొడుకు కాకపోవడము, అదేదో నేను సీరియస్ రూపంలో మళ్ళీ వాళ్ళని బాధలు పెడుతూ మీ ముందుకు తీసుకురావడం అలాంటిది ఏమీ లేదు. సో మా husband కి నేను రెండో భార్య అంటే నాకు చాలా కామెడీగా అనిపించి నవ్వు కూడా వస్తుంది అనమాట. ఒక్కోసారి కోపం వస్తుంది ఎక్కువ కామెంట్స్ వచ్చినప్పుడు, ఎప్పుడైనా ఒక్కోసారి వస్తున్నప్పుడు నవ్వు కూడా వస్తుంది అనమాట. యాక్చువల్గా నాకు మా husband కి పెళ్ళి అయ్యేసరికి మా ఏజ్ కూడా నా నాకు వచ్చేసి నైన్టీన్, తనకు వచ్చేసి ట్వంటీ వన్ ఇయర్స్. ఇంకా తనకు ఆ టైంకి <laughs> రెండో పెళ్ళి అవ్వడం, ఒక కొడుకు పుట్టడం కూడా అంటే ఇంకా కొంచెం కామెడీగా అనిపిస్తుంది. నాకు మాకు aashrith పుట్టేసరికి, మాకు పెళ్ళైన వన్ ఇయర్కే పుట్టేశాడు. యంగ్ ఏజ్లోనే, నేను డిగ్రీ చదువుతున్నప్పుడే పుట్టాడు అనమాట. సో అదైతే స్క్రిప్టెడ్ వీడియో. మాకైతే ఇద్దరు పిల్లలు. ఇంకా పిచ్చి కామెంట్స్ అయితే కొంతమంది, అందరినీ అనట్లేదు, మళ్ళీ ఈ లైన్ నేను చెప్తున్నాను ఎందుకంటే ఎవరు హర్ట్ అయినా నాకైతే ఇష్టం లేదు నా వల్ల, అందుకనేసి కొంతమంది కోసం ఇది నేను చెప్పాలనుకున్నాను చెప్పేశాను. అండ్ మేమైతే టెంపుల్కి వెళ్ళి వచ్చేసిన తర్వాత ఇంటికి వచ్చి భోజనం చేసేసి అప్పుడు అమ్మ వాళ్ళు బజార్కి వెళ్దామన్నారు. బజార్కి వెళ్దామంటే ఇంకా బజార్కి వెళ్ళామన్నమాట. కొంచెం షాపింగ్ ఉంటే దానికోసం అయితే వెళ్ళాము. ఇక్కడ కొన్ని రబ్బర్ బ్యాండ్స్, నెయిల్ పాలిష్ ఇలాంటివేవో కొన్ని తీసుకుంటున్నాము. సో తర్వాత వచ్చేసి ఇంకా చిన్న చిన్న స్ట్రీట్ షాపింగ్ ఉంటుంది కదా, అవేవో చేస్తున్నారనమాట వీళ్ళు. తొందరలో ఒక ప్లేస్కి వెళ్ళేది ఉంది, దానికోసం వీళ్ళకి అమ్మమ్మ వాళ్ళకి అమ్మకి కావాల్సినవి అయితే తీసుకుంటున్నారనమాట. అందుకనేసి షాపింగ్కి అయితే వచ్చారు. ఎక్కడికి వెళ్తు ఎక్కడికి వెళ్ళేది ఏంటి అని చెప్పేసి నేను ముందు వచ్చే వీడియోస్లో అయితే చెప్తాను. ఒకవేళ మీరు ఎవరైనా గెస్ చేయగలిగితే గెస్ చేయండి. ఎప్పుడు బజార్కి వచ్చినా నేనైతే ముందు శ్రీయాన్షి పాపకి రబ్బర్ బ్యాండ్స్ తీసుకుంటాను ఎక్కువగా. ఎందుకంటే ఎన్ని రబ్బర్ బ్యాండ్స్ తీసుకున్నా అదేంటోనండి, రబ్బర్ బ్యాండ్స్ క్లిప్స్ మనం తీసుకున్నప్పుడు తీసుకుంటాం కానీ ఒక్కొక్కసారి అయితే ఒక్క రబ్బర్ బ్యాండ్ కూడా దొరకదు. మరి మీకు కూడా ఇంతేనా? ఆ తీసుకున్నవన్నీ ఏమైపోతాయి, ఎలా మరుగున పడిపోతాయి కూడా తెలియదు, అలా పోతాయి అంతే. మళ్ళీ అంటే రెగ్యులర్గా కాకపోయినా బజార్కి వెళ్తూ ఉంటాం. ఎప్పుడైనా స్ట్రీట్ షాపింగ్ చేసినప్పుడు నేనైతే ఖచ్చితంగా ఒక రబ్బర్ బ్యాండ్ అయినా ఒక రబ్బర్ బ్యాండ్ సెట్ అయినా తీసుకుంటాను అనమాట అట్లీస్ట్. అయినా సరే పోతూనే ఉంటాయి. చాలామంది ఇళ్ళల్లో ఇంతే అని అనిపిస్తుంది నాకైతే. రబ్బర్ బ్యాండ్స్ కనిపించవు, ఇన్ని తీసుకున్నాం కదా అనుకుంటాము, అన్ ఉండవు అసలు. ఒక్కొక్కసారి చూస్తే ఒకటి కూడా దొరకదు. ఇంకా కొన్ని సేఫ్టీ పిన్స్ చెప్పాను కదా శ్రీయాన్షి పాపకి రబ్బర్ బ్యాండ్స్ అని, అలా ఇక్కడైతే కొన్ని స్ట్రీట్ షాపింగ్ అయితే చేసామన్నమాట. మన లేడీస్కి ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే పిల్లలు ఉన్నారనుకోండి అసలు ఏమీ ఉంచరు. మా శ్రీయాన్షి పాప అంతే, ఆ క్లిప్స్ అవన్నీ దానికే కావాలన్నమాట. ఏం తీసుకున్నా ఆ కవర్స్ పట్టుకుని వేలాడుతుంది. ఇంకా అందుకనేసి నేను పెద్దగా ఏం తీసుకోను, కానీ ఈ రబ్బర్ బ్యాండ్స్ అవి నిత్యావసరాలకి ఎలాగో యూజ్ అవుతాయి కాబట్టి ఇంక తప్పదు. మా శ్రీయాన్షికి అయితే ఈ క్లిప్స్ తీసుకుందామని చూశాను. ఈ క్లిప్స్ కూడా అంతే తీసుకుంటాను, నేను ఎంతో ఇష్టపడి తీసుకుంటాను, అస్సలు ఉంచదు. ఒక క్లిప్ ఉంటుంది, ఒక క్లిప్ పోగొడుతుంది, ఇలాగే చేస్తూ ఉంటుంది అనమాట. అందుకనేసి నేను ఇంకా చూశాను కానీ ఎందుకులే అని చెప్పేసి క్లిప్స్ అయితే మాత్రం తీసుకోలేదు. బటర్ఫ్లై క్లిప్స్ బాగా అనిపించాయి నాకు, ఇంకా చూసేసి అలానే వదిలేశాను. తర్వాత వచ్చేసరికి అమ్మ అమ్మమ్మ వాళ్ళు చెప్పాను కదా, వాళ్ళు కొంత షాపింగ్ చేసుకునే పనుండి వచ్చారని చెప్పేసి వాళ్ళైతే అమ్మవారికి శారీ చూద్దాము అంటే అమ్మవారికి పెట్టడానికి శారీ చూద్దాం అన్నారనేసి ఇంకొక చిన్న షాప్ ఉంటే ఆ పక్కనే అక్కడికైతే వచ్చామండి. ఇక్కడ కొన్ని శారీస్ ఏవో అప్పటికే ఉన్నాయి, చూస్తున్నాం అనమాట.
ఎలా ఉన్నాయి ఏంటని అయితే చూస్తున్నాము. నేను ఎక్కువగా శారీస్ ఏమీ కట్టను, నాకు ఇంట్లో ఉన్న శారీస్ కట్టడానికే చాలా టైం, అదే ఒక సర్టెన్ టైం రావాలి, ఏదైనా పూజలు ఉన్నా ఇలాంటి వాటికైతే కట్టుకుంటాను, కానీ డైలీ అయితే నేను వేసుకోను. ఇంకా అందుకనేసి నాకు పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు శారీస్ అంటే ఏమి. ఏదో జస్ట్ అలా చూసాము. తర్వాత అయితే వాళ్ళు తీసుకునే వాళ్ళు తీసేసుకున్నారు. నాకైతే అమ్మ ఈ నల్లపూసలు అయితే తీసుకుందనమాట. ఇవి వచ్చేసి ఏంటంటే వన్ గ్రామ్వి, ఒక్కొక్కటి టూ హండ్రెడ్ ఒకటి, టూ ఫిఫ్టీ ఒకటి అలా పడినట్టున్నాయి రెండు కూడా. మనకి ఉంటాయి అంటే వన్ గ్రామ్ అంటే ఏంటి పాడవకుండా ఉంటాయని అయితే చెప్పారు. మరి క్రిస్టల్ వచ్చిందనమాట, చిన్న బీడ్స్ ఉన్నాయి కదా అవి క్రిస్టల్ బీడ్స్. ఇంకా డైలీ వేర్కి బాగుంటాయి కదా అని అమ్మ తీసుకుంటానంటే తీసుకోమని అన్నాను. ఇంకా అమ్మ అయితే ఇవి తీసుకుంది నా కోసం. ఇంకా కొన్ని థింగ్స్ అయితే తీసుకున్నాము, ఇంకా అవి అయితే చూపించట్లేదు ఈ వీడియోలో. ఇంత ఈ వీడియో, బాయ్ బాయ్.